ఓం శివాయ శివాయ గురవే నమ గంగణపతే సరస్వత శివాయరవేమ జయ నమో నమ యాదేవీసర్వూతు మాతృ సంస్థితమస్తై నమస్త శ్రీమాత్రమరుదత్త్రే నమ నమో భగవతే మేధ పూర్తే మహ్యం మేధాం ప్రజం ప్రయచ్చస్వ జయ నమ క్రీం మహాకాళికాయ నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను బాలపరతి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచార రీత్యా ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క ఆ గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానంగా ఉంటుంది కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం ఇది ఒక కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో అన్ని నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యోగంలో ఉండడం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం నలభై ఐదు రోజుల దాకా సంచారం చేస్తుంటారు ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యారాశిలో సంచారం చేయడం ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్ర చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యా రాశిలో పడ్డం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉండడం ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి వివిధ వృత్తులు వాళ్ళకి కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకు కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది అంతా కూడా పాడి పంట అంతా కూడా సశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు కావున ప్రధానంగా అందరికీ కూడా యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్ దుర్దోషాలు ఏమన్నా ఉంటాయి కనుక గోచార రీత్యా ఆ దోషాల నుంచి పెట్టబడ్డానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా ఉద్యోగాలలో మార్పులు కావాలన్నా ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఇజ్ఞాతికరితలు చేసుకోవాలి ప్రధానంగా అంతా కూడా చెప్పడం మీరు వీడియో అంతా కూడా చూడండి ఆఖరులో మీకంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి లక్ష్మికి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది శ్రద్ధగా అంతా కూడా వినండి తద్వారా మీరంతా కూడా నేను చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే కనుక అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికీ కూడా వారాహిదేవి ఆరాధన సాత్విక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా వారాహిదేవికంతా కూడా దద్దోజనము పులిహోర బిల్లం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాలయన్య నమ వరాహముఖిన్య నమ సర్వమంగళ విగ్రహాయ నమ పంచమ్యే నమ సమయ సంకేతాయనమా నమః నమ నమః నమ నమః ఇటువంటి నామాలతోటి నమః కోలముఖిన్యే నమ అని నామాలతోటి అమ్మవారంతా కూడా వారాహముఖి వారాహిదేవి భావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది శత్రు వయ్యాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది సర్వగ్రహ దోష నివారణగా ఉంటుంది అమ్మవారంతా కూడా అఖండ పుణ్యప్రదాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతో నిత్యమంతా కూడా కుంకుమార్చిన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి తద్వారా అష్టైశ్వరి యోగం నిర్జించడానికి వారాహి నవరాత్రులంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా ఎవరైతే కనుక ఈ యొక్క అఖండమైన పుణ్యపరితం ఇచ్చే విధంగా జూలై మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రావుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఈయలేని పరిస్థితిలో ఉన్నారు కావున నవ ఈ యొక్క కాలసర్ప దూషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి బలంగా ఉంటాయి కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా మెరుగుపడుతుంది మెరుగుపడడం వల్ల ధనాదయం ఏ రకంగా వస్తుంది అష్టైశ్వర్యోగం ఏ రకంగా వస్తుంది స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీకంతా కూడా శ్రద్ధగా వినండి శ్రీమాత్రయనమా జయగుడ మేష మేషరాశి జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక దృష్టి అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా అంతా కూడా నవగ్రహాలన్నీ కూడా కాలసర్ప దోషంలో ఉండడం నవగ్రహాలు అంతా కూడా రాహుకేతు మధ్యలో ఉండడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది గ్రహాలు రాహుకేతు మధ్యలో ఉండడం వల్ల వివిధ ఫలితాలు ఇవ్వడం మరియు కాలసర్ప యోగం నుంచి బయటపడిన గ్రహాలు ప్రధానంగా అంగారకుడంతా కూడా జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ఈ యొక్క కన్యారాశి రాశి ప్రవేశం చేయడం చంద్రమంగళ యోగంలో ఉండడం అంతా కూడా జరుగుతుంది అటువంటి ఫలితాలంతా కూడా ప్రధానంగా సమసప్త వీక్షణలో అంతా కూడా శని యొక్క వీక్షణ అంగారకుడి మీద పడుతుంది ఈ యొక్క వీక్షణ వల్ల ఎటువంటి గ్రహాల యొక్క స్థితి అంతా కూడా మెరుగుపడుతుంది గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మారిన తర్వాత కాలసర్ప యోగం నుంచి విగిపోయిన తర్వాత ఆ యొక్క భావ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషమైన ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రయోగం వచ్చే విధంగా ఎటువంటి గ్రహాలకి దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అనంతమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా మేషరాశి జాతకులంతా కూడా ఎయిల్నాటి శని ప్రవాహంలో ఉన్నారు కావున విశేషంగా శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం యొక్క రంగా ఉంటుంది కాలబర స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు అష్టశ్వర్ యోగం సిద్ధిస్తుంది ఏలినాటి ప్రభావం అంతా కూడా మీ మీద ప్రభావం కాకుండా ఈ యొక్క కాలబర్వ స్వామి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానమైన తిదలిలో అంతా కూడా అష్టమి తిథి నవమి తిథుల్లో కానీ గురువారం పూట కానీ శనివారం పూట కానీ పౌర్ణమి వేళల్లో విశేషంగా మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక అమావాస్య రోజును కూడా వెలిగించవచ్చు అఖండ పుణ్యప్రాప్తితోటి అష్టేశ్వర యోగం ఇచ్చే విధంగా ఈ పరిష్కారం అందరికి కూడా ఉపయోగపడుతుంది ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క కాల సర్ప దోషంలో ఉండే నవగ్రహాల యొక్క భావ ఫలితాలంతా కూడా నవగ్రహాల యొక్క దృష్టి కలియికంతా కూడా ఈ యొక్క అంటే భావ ఫలితాలు ఏకరకంగా ఉంటాయనే కొన్ని గ్రహాలు మనకి ఫేవర్గా ఉండొచ్చు కొన్ని గ్రహాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉండొచ్చు ప్రధానంగా ఎక్కడైతే మిశ్రమైన ఫలితాలు వస్తున్నాయి ఆ మిశ్రమైన ఫలితాలకు కూడా ప్రభావం లేకుండా అఖండ పుణ్య ప్రాప్తి వచ్చే విధంగా అనుకుంటుంది అనుకూలత వస్తుంది కావున పంచగావ రూపంలో ఉండే ఈ యొక్క గోమాత అంతా కూడా కామధేను స్వరూపంగా ఉంటుంది సకల దేవతలంతా కూడా త్రయో కోటి దేవతలంతా కూడా నివాసం ఉంటారు కావున ఇటువంటి ఫలితాలంతా కూడా చేసుకోవడం వల్ల పరిష్కారం చేసుకోవడం వల్ల గోమాత సేవలో ప్రధానంగా పచ్చిక తెలగపండి గ్రాసం అంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల అష్టైశ్వరి యోగం సిద్ధిస్తుంది తద్వారా వ్యాపారం అభివృద్ధి వ్యాపారస్తులకు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తాయి వ్యాపారస్తులకు కూడా ఈ మాసంలో విశేషంగా కాలసర్ప యోగం నుంచి బయటపడిన తర్వాత జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత అఖండమైన అష్టైశ్వరి యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి నాగేంద్ర స్వామి ఆరాధన చేయాలి తద్వారా మీ జన్మజాతకు కనుక కాలసర్ప దోషంలో రాహుగేత దోషాలు కానీ ఏమైనా ఉంటాయి ఇంకా ఈ దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా కేతుకు ప్రీతికరంగా మీరంతా కూడా ఓలేవలను నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉన్నాయి ప్రధానంగా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ యొక్క గ్రహదోష నివారణ జరగడానికి ప్రయత్నం చేయండి పరమేశ్వరుడు ప్రీతికరంగా ఆవ ఆవపాలతోటి మరియు చె చెరుగ్రసంతో అభిషేకం చేయించడం వల్ల ఎవరైతే కాలంలో ప్రవేశా కూడా ప్రీతికరంగా నమక చమకాలతోటి రుద్రాభిషేకం అంతా కూడా చెరుకు రసంతో మామిడి పళ్ళ గుజ్జుతోటి అంతా కూడా చేస్తూ ఉంటారు దానిమల రసంతో కూడా అభిషేకం చేయొచ్చు నారికేల జలంతో అభిషేకం చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ద్రాక్ష పళ్ళ రసం చేయడం వల్ల శనీశ్వర దోష నివారణ జరుగుతుంది అన్నాభిషేకాన్ని చేయించడం వల్ల అప్పులు బాధలు తీరుతాయి ఇటువంటి అభిషేక కార్యక్రమాలు చేసుకోవడం అవకాశం ఉంటే కనుక మీద వాళ్ళకి అన్నదానం చేయడం వస్త్రదానం చేయండి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం మరుణాచరేశ్వరాయ నమ నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తితోటి ఆనందమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మీకు జాతకరీత్యా ఉండే దోషాలంతా కూడా పోయి ఆనందమైన జీవితానికి ఆస్కారం ఉంటుంది కావున రావి చెట్టుకి ప్రదక్షిణాలు ఆచరించాలి హనుమత్ దేవాలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా నామ జపాన్ని చేయండి తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా లభిస్తుంది తద్వారా మీరంతా కూడా వారాహి నవరాత్రుల్లో ఎవరైతే కనుక జూలైన మాసంలో వారాహి నవరాత్రులంతా కూడా జరుగుతున్నాయి ప్రధానంగా వారాహి నవరాత్రుల్లో ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రుల్లో మీరంతా కూడా విశేషంగా వారాహి దేవికి అందరూ కూడా చిత్రపటాన్ని పెట్టుకొని ఈ యొక్క కుంకుమార్చిన విధానంగా అష్టోత్తర నామాలతోటి సాత్వికమైన పూజ మీకు తీర్చే విధంగా మీకు భక్తిగా శ్రద్ధగా నిత్యం చేసుకునే పూజా విధానంలో ఈ పూజ అంతా కూడా చేసుకోండి తద్వారా వారాహి దేవికి అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా అనుగ్రహించే దేవత భూసంపదిచ్చే దేవత కావున మీకంతా కూడా గృహయోగం వస్తుంది తద్వారా మీకంతా కూడా యోగ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా నరఘోష నరపీడ నరశాప నుంచి బయటపడాలంటే దేవి ఆరాధన శ్రేష్టమైన ఆరాధన అఖంఠ పుణ్యప్రదాయమైన ఆరాధన చేయడం వల్ల ఓం వారాహి దేవ్యే నమ పంచమ్యే నమ సమే సంఖ్యాయిత సమయశ్వర్యే నమ ఓ కురుకుల్లాయ నమ కోలముకిన్యే నమ ఆజ్ఞా చక్రేశ్వర్యమహ అరిజ్ఞే నమ అనే ప్రోక్తిన్యనమ నామాలతోటి అంతా కూడా ఉంటుంది విశేషంగా అమ్మవారికి విశేషంగా వారాహిదేవి వరాహముఖిన్యేన మహాన్ నామంతో అంతా కూడా విశేషంగా నామజపాన్ని చేసుకోవడం వల్ల అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చన ఆచరించి దద్దోజనము పరవాన్నము పొంగలిగా నివేదన చేయడం వల్ల పులిహోర నివేదన చేయడం వల్ల అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది తద్వారా ధనయోగం ధనప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి ఆరాధన విశేషంగా ఆచరించాలి మహాలక్ష్మి సహస్రనామార్చన ప్రతినిత్యం కూడా ఇంట్లో విండంగానే చదవడం కానీ చెయ్యండి మహాలక్ష్మి యొక్క ఆవిర్భావ చరిత్రని విండంగా చదవడం కానీ చేస్తుంటే ఇంకా ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది లక్ష్మి కుబేరు యోగం సిద్ధిస్తుంది తద్వారా మీకు అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నమ నవగ్రహాలన్నీ కూడా రాహుగేతు మధ్యలో అంతా కూడా స్థితిగతి ఉన్నాయి జూలై మాసంలో అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కానీ ప్రధానంగా ఇరవై ఎనిమిదో తారీఖు రోజున అంగారకుడంతా కూడా ఈ యొక్క చంద్రమంగళ యుగంలో కన్యా రాశిలో ప్రవేశం చేయడం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ఉద్యోగంలో మార్పులు జరిగి ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది నూతన వ్యాపారాలు మొదలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవాలి ప్రధానంగా కూష్మాండ దానాన్ని గుమ్మడకనంతా కూడా బ్రాహ్మణోత్తం దానం చేయడం మామిడి పళ్ళని దానం చేయడం వస్త్రదానం అంతా కూడా శుక్రవారం రోజున చేయడం వల్ల అఖండ కీర్తి ప్రదర్శనలు పెరగడానికి సంఘంలో గౌరవం పెరగడానికి యోగం సిద్ధించడానికి కుబేర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా బీద వాళ్ళకి అన్నదానం చేయండి అంతా కూడా పంచ పంచండి తద్వారా మీరంతా కూడా ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది ఎవరైతే గనక మామిడి పళ్ళంతా కూడా ఈ యొక్క బ్రాహ్మణత్వం కంతా కూడా దానం చేస్తుంటారు సకల్ల క్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషించి అంతా కూడా వస్త్ర దానాన్ని చేయడం వల్ల శుక్రవారం రోజున అంతా కూడా ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాన్ని కానీ పశువు రంగ వస్త్రాన్ని కానీ శుక్రవారం రోజున బ్రాహ్మణోత్తం కూడా దానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది విశేషించి మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వరగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్రను చదువుకుంటూ ఉండాలి మహాలక్ష్మి ఒక జననం ఏ రకంగా జరిగింది ఆ క్షీరసాగర మదనం అంతా కూడా ఈ రకంగా జరిగింది ఈ యొక్క పూర్మావతార ఘట్టం ప్రధానంగా క్షీరసాగర మదనం గాని జరిగే ఘట్టాన్ని అంతా కూడా మననం చేయడం మోహిని ఘట్టాన్ని అంతా కూడా చదువుకోవడం ప్రవచనం లాగా వింటూ ఉండడం చదువుతూ ఉండడం వల్ల విశేష పుణ్య ఫలితాలను రావడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించడం వల్ల విశేషించి వివాహాది శుభకార్యాల ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఈ యొక్క సుబ్రహ్మణ్యం స్వామి కళ్యాణాన్ని ఆచరించండి పుణ్యక్షేత్రంలో కానీ ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో కానీ చేయడం వల్ల విశేష పుణ్య ఫలితం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి వ్యాపారంలో అభివృద్ధి అష్టేశ్వర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారో మంచి అవకాశాలు సిద్ధిస్తాయి ప్రధానంగా చండీ హోమాది కార్యక్రమాలు కానీ వారాహి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో ఐశ్వర్య ప్రాప్తి ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది నమ